పేరు తిరుపతమ్మ, తాడిచెట్టు తిరుపతమ్మ. మా సమస్య ఏముందంటే ఇప్పుడు ఇచ్చేది 21, పథకాలు ఏమీ లేవు. మరి ఓటు వేయించుకున్నప్పుడు ఈ మున్సిపల్ వర్కర్కి లేదని చెప్పాలి కదా. జనాన్ని అందరూ సేవ చేసేది మేము, మరి మాకు పథకాలు ఎందుకని ఇవ్వరు? ఇప్పుడు 12,000 దాటితేనంట పథకాలు ఇవ్వరంట. 12,000 వాళ్ళ బతికి చూడమని ముందు, వాళ్ళ బతికి చూసినాక అప్పుడు మేము బతకాలో లేదో చెప్తాం. నువ్వు 12,000 ఇచ్చి మీకు ఏ పథకాలు లేవంటే ముందు ఆ మాట చెప్పలేదు కదా. 12 ఇంటి 8,000 కట్టాలి, కరెంటు బిల్లులు ఆటికి 8,000 పోతే 12,000 మేము ఎలా బతకాలి? 20,000 కాదు 30,000 ఇచ్చినా చాలతల్లా. చాలక మేము పథకాలు అడిగితే ఈ మున్సిపల్ వర్కర్లు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? ఒక్కళ్ళకన్నా అమ్మక వందనం వచ్చిందా? మేము అందరికి ఇచ్చేసామన్నాడు. ఎవరికి ఇచ్చావు నువ్వు? జనానికి సేవ చేసిన వాళ్ళకి ఇచ్చావా? ఇవ్వలేదు. ఇవ్వకుండా ఇవాళ ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు వస్తున్నారు, ఓడవండి, అక్కడ ఉండండి, ఇక్కడ. దీనికైతే మేము కనపడుతున్నామా? మాకు ఇత్తా పథకాలు ఇత్తాక మాకు మేము కనపడతలేదా? ఇప్పుడు పని టైం పెంచాడంట. పని టైం పెంచుతాకైతే గబగబా చేస్తారు. మరి పని టైం పెంచినప్పుడు మాకు ఇచ్చే పథకాలు ఎందుకు మీరు గుర్తించట్లేదు? ఎందుకు మాకు ఇవ్వట్లేదు? దానికి మీరు సమాధానం చెప్పాలి. కాబట్టి ఇప్పుడు పని టైం ఇప్పటికే 8 గంటలకి 11ంటికి ఇంటికి వెళ్ళి అన్నం వండుకొని తిని వచ్చే వస్తాక మాకు టైం చాలతలా. మీరు ఇప్పుడు 10 గంటలు పెంచితే మేము ఎప్పుడు వెళ్ళి వండుకొని తిని వచ్చి మళ్ళీ పని చేయాలి. మాకు 10 గంటలు అవసరం లేదు, అది మీరు రద్దు చేయాలి. 8 గంటల పనే మేము చేస్తాము, పథకాలన్నీ మాకు వేయాలి. ఇప్పుడు 60 సంవత్సరాల వాళ్ళు తీసేసి 3 నెలలు అయింది. వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వమంటున్నాం, ఇచ్చారా? వాళ్ళకి 2 లక్షలు 3 లక్షలు వేతనం ఇవ్వమన్నాం, ఇచ్చారా? ఇవ్వలా. పని భారం ఎక్కువైంది, వార్డుల్లో జనం ఎక్కడా లేరు. ఆ జనాన్ని పెంచమంటున్నావు, పెంచుతున్నారా? పెంచట్లేదు. ఆ పని కొద్ది చేయమ్మా, ఈ పని కాసేపు చేయమ్మా, పని భారం పెంచి వర్కర్లు చాలా ఇబ్బంది పెడుతున్నారు. పనులు అయితే మేము గుర్తిస్తున్నారు కానీ పథకాల్లో మేము గుర్తించట్లేదా? ఓట్లు ఎవరేశారు? మేమైపోతే మీరు ఎవరికి ఇచ్చారు? ఇళ్లలో జనానికి కొంతమందికి ఇచ్చి కొంతమందికి ఇవ్వలేదన్నారు. అది కరెక్ట్ కాదు. మున్సిపల్ వర్కర్లు ఇప్పుడు ఎంతమంది ఉన్నారు ఇక్కడ మీకు కనపడుతున్నారు. వీళ్ళందరికీ పథకాలు ఇవ్వాలి. 10 గంటల పని టైం తీసేసి 8 గంటలు కొనసాగించాలి. లేకపోతే ఇప్పుడు అన్ని సెక్షన్ వాళ్ళం ఇవాళ చేసాం. 4వ 3వ తారీఖు తర్వాత అన్ని రంగాల వాళ్ళు నివారణ సమ్మెకి వెళ్తాం. మీరు పథకాలు అమలు చేయాలి, మాకు జీతాలు పెంచాలి. పార్క్ సెక్షన్ వాళ్ళు ఏం పాపం చేశారు? వాటర్ సెక్షన్ వాళ్ళు ఏం పాపం చేశారు? నీకు ఓటేస్తాం మేము, మాకు పాపమా? 15,000 ఒక ఆడమనిషి కుండీ లేపి పైన పెట్టాలి, మెకానిక్ కింద పడుకొని బండి బాగు చేయాలి. ఇది ఎండవని వానవని వాళ్ళకు నువ్వు 15,000 ఇస్తున్నావు, వాళ్ళకి పథకాలు ఇవ్వనంటే ఎలా కుదిరిద్ది మాకు? ఎంతమంది ఉండామో అందరికి పథకాలు ఇవ్వాలి, జీతాలు పెంచాలి. ముందు పార్క్ సెక్షన్, వాటరు, మెకానిక్లు అందరికి జీతాలు పెంచేదాకా ఈ సమ్మె కొనసాగిస్తాం. లేదంటే తాడో పేడో తేల్చుకుంటాం. ఆయనకు 11 సీట్లు వచ్చింది కదా, ఈసారి నీకు 2 కూడా రావు. అది గుర్తు పెట్టుకోవాలి. గుర్తు పెట్టుకొని పథకాలు అమలు చేయాలి.